వెల్కమ్ శుభ స్థానంలో ఐదు గ్రహాల యొక్క మార్పు ఈ వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ప్రస్తుతం ఆ రాశుల వారికి యొక్క ప్రధాన గ్రహాల యొక్క మార్పు శని రాహువులతో పాటు గురు సక్ర గ్రహాలు యొక్క మార్పు అద్భుతమైనటువంటి మార్పులు నివ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ముఖ్యంగా ఆకస్మిక ధనలాభం ఆస్తి విలువలు పెరుగుతూ ఉంటాయి ఈ రాశిల వారికి ఎన్నో ఏళ్ల తర్వాత వచ్చినటువంటి యొక్క అదృష్టము రాబోయేటటువంటి రోజుల్లో అద్భుతాలు సృష్టించబోతున్నారో పండితులు తెలియజేస్తూ ఉన్నారు పైగా రాశిలోనికి ధనకారకుడైన గురువు ఏప్రిల్ నలాఖరులో ప్రవేశించిన దగ్గర నుంచి విపరీతమైనటువంటి ధన ప్రవాహం రాబోతుందని జ్యోతిషి నిపుణులు తెలియచేస్తూ ఉన్నారు ఏ రాశి అయితే ఏకంగా ఆరు గ్రహాలు అనుగుణంగా ఉండడం అనేది ఎంతో అరుదు అటువంటిది ఈ యొక్క ఏడాది ఈ యొక్క ఆరు గ్రహాలు యొక్క అద్భుతమైనటువంటి యోగము ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు ఈ రాశుల వారు తప్పకుండా ఐశ్వర్యవంతులు కాబోతు ఉన్నారు పైగా సహజ ధన స్థానమైన వృషభ రాశులకి సహజ ధన కార్యకులైన గురువు ఏప్రిల్ నరాఖరులో ప్రవేశించడం దగ్గర నుంచి విపరీతమైనటువంటి ధనయోగము యోగము ఉంది మొత్తం మీద మేషం సింహం కన్యా ధనస్సు మకర రాశుల వారికి ఏప్రిల్ నుంచి తప్పకుండా అపర కుబేర యోగం పట్టబోతూ ఉంది గురువు తోడ్పాటుతో అందుకు ఇప్పటి నుంచే ప్రయత్నాలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది అని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు ఏ రాశుల వారికి ఎంత యోగం రాబోతుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీడినైతే అయితే చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మొట్టమొదటి రాశి వారు ఈ రాశి వారికి ఏప్రిల్ ముప్పైన ధనస్థానంలో ప్రవేశించబోతున్నటువంటి గురువు కారణంగా దాదాపు పట్టిందల్ల బంగారమే అవుతుంది ఈ రాశి వారికి అధికార దాహానికి తోడు ధనదాహం కూడా బాగా పెరుగుతుంది ఏదో విధంగా డబ్బు సంపాదించడం మొదలవుతుంది ఒక పక్కా వృత్తి ఉద్యోగాలు చేస్తూనే మరొక ఆదాయ మార్గాన్ని అనుసరించడం తప్పకుండా జరుగుతుంది జీవిత భాగస్వామికి మరింత మంచి ఉద్యోగం లభిస్తుంది ఆస్తికి సంబంధించిన వివాదం కూడా ఒకటి పరిష్కారం అవటానికి అవకాశం ఉందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు అన్ని రాశుల కంటే కూడా ఈ యొక్క మాసంలో అద్భుతంగా అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు మేషరాశి వారికి శుభప్రదంగా ఉండబోతుంది ఈ యొక్క సంవత్సరంలో ఆర్థికంగా ఎన్నో లాభాలను పొందుతారు ముఖ్యంగా ఆర్థిక లాభాలు ఎక్కువగా ఉంటాయి ఆత్మవిశ్వాసం పెరగడం కారణంగా ఎలాంటి పనులైన సరే సులభంగా విజయాలు సాధిస్తారు ఇక ఉద్యోగాలు చేస్తున్నటువంటి వ్యక్తులకు కార్యాలయంలో పనికి తగినటువంటి ప్రశంసలు లభిస్తాయి ఆదాయ వనరులలో కూడా ఎలాంటి లోటు అనేది ఉండదు అనారోగ్యపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా చాలా సులభంగా బయటపడబోతూ ఉన్నారు చాలా యాక్టివ్గా ఉంటారు ఇక వైవాహిక జీవితం కూడా చాలా ఆనందంగా ఆమోదాయకదాయకంగా ఉంటుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు తర్వాత రాశి సింహరాశి వారు ఈ సింహరాశి జాతకులకు ఈ రాశి వారికి ఏడాది చివరిలో రెండు మూడు సార్లు ధనయోగం పట్టే అవకాశం ఉంది ఆదాయ మార్గాలు వృద్ధి చెందటంతో పాటు వృత్తి ఉద్యోగం వ్యాపారాలు కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిపోబోతూ ఉంటాయి తండ్రి వైపు నుంచి తప్పకుండా ఆస్తి కలిసి వస్తుంది ఈ రాశికి చెందినటువంటి డాక్టర్లు లాయర్లు రియల్ ఎస్టేట్ రంగం వరకు లిక్కర్ వ్యాపారులు రాజకీయ నాయకులు ఏది పట్టుకుంటేది బంగారం అవుతుంది దాదాపుగా రెండు చేతులు సంపాదించడం అనేది జరగబోతూ ఉంది ఈ ముఖ్యంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి యోగంగా పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఈ రాశి వారికి చాలా సంవత్సరాల తర్వాత ఎంతో శుభప్రదంగా ఉండబోతుంది కొత్త సంవత్సరంలో ఊహించినటువంటి ఆదాయ మార్గాలు పెరుగుతాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఎప్పటి నుంచో ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు వ్యాపార విషయానికి వస్తే పెట్టుబడులు పెట్టడం వల్ల చాలా లాభాలను గడించబోతూ ఉంటారు ఉన్నట్లు నుండి ఆదాయం చేతికి అందమవుతూ ఉంది కొత్త కంపెనీలో కూడా ఆఫర్లు రాబోతూ వైవాహిక జీవితంలో ఉండేటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు ఈ యొక్క సింహరాశి వారికి ఏడాది పొడుగునా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి సమయానికి చేతికి డబ్బు అయితే అద్దుతూ ఉంటుంది పనుల్లో అంతరాయాలు ఉన్నా సరే పనులు మాత్రం పూర్తి చేస్తారు విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు ఆశించినటువంటి వృత్తులు ముందుకు వెళ్తారు మీ కృషిలో ఓర్పు చిత్తశుద్ధ విజయం సాధిస్తారు అంకిత భావంతో ముందుకు అడిగి వేయబోతు ఉన్నారు సంస్థలు ఉద్యోగస్తులకు చిన్న చిన్న వదికలు ఉన్న వాటి నుంచి బయటపడతారు నూతన వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి పారిశ్రామిక రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది వ్యవసాయ రంగాల వారికి కూడా ఆదాయ అభివృద్ధి ఉంటుంది వైద్య న్యాయ సాంకేతిక రంగాల వారికి ఆదాయ అభివృద్ధి ఉంటుంది ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి కూడా అద్భుతంగా ఉండబోతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ రా వారికి ఎన్నో ప్రయోజనాలు అందేటటువంటి సమయం వచ్చేసింది కన్యా రాశి వారు ఈ రాశి వారికి ఆరవ స్థానంలో ఉన్నటువంటి శనీశ్వరుడు భాగ్యస్థానంలో ప్రవేశిస్తున్న వలన గురువుతో పాటు శుక్ర బుధ రాహువులు కూడా బాగా అనుకూలంగా మారటంతో అతి వేగంగా ఆర్థికాభివృద్ధి పొంది సాధించడానికి అవకాశం ఉంది అనేక మార్గాల ద్వారా డబ్బు సంపాదించే అవకాశం ఉంది మారుమూల స్థానం కూడా కోట్ల రూపాయలు విలువ చేసుకుంటాయి ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది జీవిత భాగస్వామి వైపు నుంచి ఒక ఆస్తి కలిసి వచ్చే అవకాశం కూడా ఉంది మీరు ఎన్నో సాధించడానికి ఇది అనువైనటువంటి సమయంగా కూడా ఉంది రాశి వారికి సంకల్ప సిద్ధి వ్యవహార జయం పొందుతారు బంధుమిత్రులతో సత్సంబంధాలు బాగుంటాయి ఆదాయం విపరీతంగా బాగుంటుంది విలాస వస్తువులను వాహనాలు కొనుగోలు చేస్తారు దీర్ఘకాలికంగా ఉన్నటువంటి తీరని కోరికలన్నీ తీరుతాయి దంపతుల మధ్య కలహాల తలెత్తినా వెంటనే సమసిపోతాయి మీ యొక్క ప్రమేయంతో శుభకార్యాలు కూడా నిశ్చయమవుతాయి పత్రాలు రెవెన్యూలో కూడా లక్ష్యం సాధిస్తారు కొత్త పనులు ప్రారంభించడంలో కూడా మంచి పనులు రాబోతూ ఉన్నాయి మనోదీర్యంతో ముందుకు వెళ్తారు ఏం జరిగినా సరే ఒక అందుకు మంచిదే అన్నట్టుగా ఉంటుంది ఉద్యోగస్తులు ఏకాగ్రతతో ముందుకు ఉన్నారు ఉపాధ్యాయులకు కూడా తరచు ఒత్తిడి ఉన్న వాటి నుంచి విముక్తి పొందుతారు ప్రోత్సాహకరంగా ఉంటుంది నూతన పెట్టుబడులన్నీ అనుకూలంగా ఉంటాయి మీ యొక్క లక్ష్యం దిశగా మీరు అడుగులు వేస్తారు వ్యవసాయ తోట రంగాల వారికి అద్భుతంగా ఉంటుంది బిల్డర్లు ఆదాయం బాగుంటుంది ఆదాయాలను సందర్శిస్తారు సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది తర్వాత రాసి ధనుసు రాశి వారు ధనుసు రాశి జాతకులకు రాశి నాథులైన గురువు సహజ ధనస్థానమైన వృషభ రాశిలో ప్రవేశించడం వల్ల రాశి వారికి తప్పకుండా ఆర్థిక వృద్ధి విశేషమైనటువంటి అవకాశాలు ఉన్నాయి తృతీయ స్థానంలో ఉన్నటువంటి శని కారణంగా తప్పకుండా వీరికి ఆర్థిక ప్రయత్నాలు విజయం సాధిస్తారు డబ్బు సంపాదించడమే పరమావధిగా మారుతుంది వృద్ధి ఉద్యోగ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా ఊహించిన విధంగా ఆర్థిక పురోభివృద్ధి ఉంటుంది ఆర్థిక మార్గాలు కూడా వ్యతిరేకం కూడా అనేది జరుగుతూ ఉంటుంది అన్ని రంగాల వారికి యోగదాయకమే ఆర్థికంగా బాగుంటుంది పొదుపు పథకాలు కృష్టి వస్తాయి ఖర్చులు కూడా అసామంగా ఉంటాయి సంకల్ప సిద్ధి వ్యవహార జయం ఉంటుంది వ్యవహార పరిజ్ఞానంతో రాణిస్తారు ప్రయత్నాలన్నీ అనుకూలంగా ఉంటాయి ఆరోగ్యం కూడా అద్భుతంగానే ఉంటుంది ఒకరికి ఉద్యోగం లభిస్తుంది గృహ మార్పు అనివార్య విలువైన వస్తువులు నగదు అన్ని కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి దంపతుల మధ్య సభ్యత గృహంలో ప్రశాంతత నెలకొంటాయి స్థిరాస్తులు కూడా కొనుగోలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది హనుమాన్ చాలసా పారాయణం ఈ రాశి వారికి ఎంతో పండితులు తెలియజేస్తూ ఉన్నారు మకర రాశి వారికి కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది ఈ రాశి వారికి రాజ్యాధిపతి శని ధనస్థానంలో ఉండటం వల్ల ధనకారకులైన గురువు పంచమ స్థానంలో అంటే ఆలోచన స్థానంలో ప్రవేశించడం వల్ల తన సంపాదనకి ఏకైక లక్ష్యంగా మారటం జరుగుతుంది ఏప్రిల్ ముప్పై తర్వాత వీరు సంపాదన మార్గాలు మరింతగా విస్తరించే అవకాశం ఉంది ఆర్థిక ప్రయత్నాలు విజయాలు సాధించడంతో ఆకస్మికమైన ధన లాభాన్ని స్త్రీ మూలక ధన లాభాన్ని కూడా వచ్చే అవకాశం ఉంది లాటరీలు స్పెక్యులేషన్స్ షేర్లు కూడా బాగా కలిసి వస్తాయి ఆర్థికంగా నిలదొక్కుంటారు రుణ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి శుభకార్యాలు ఘనంగా చేస్తారు బంధువులతో సంబంధాలు బలపడతాయి కొత్త ప్రయత్నాలు శ్రీకారం చూడతారు ప్రేమానుబంధాలు బలపడతాయి గృహ నిర్మాణాలు మరపత్తులు చేపడతారు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి గృహంలో కూడా ఉత్సాహభరితమైనటువంటి వాతావరణం ఉంటుంది పదవుల స్వీకరణ కూడా ఉంటాయి పత్రాల రెవెన్యూలో కూడా మీ లక్ష్యాలు సాధిస్తారు విద్యార్థులు మంచి రేఖలు సాధిస్తారు విదేశాల్లో ఉన్నత అవకాశాలు లభిస్తాయి ఉద్యోగస్తులకు శుభయోగం కూడా ఉంది వీడియో నష్ట మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి